Hi friends, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ చింత చిగురు. నోటికి పుల్లటి రుచిని ఇస్తూనే తినే కొద్దీ తినాలి అనిపించే పులుపుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా జూన్ నెలలో లభించే ఈ చింత చిగురు రుచికరమైన ఆహారమే కాదు, అనేక వ్యాధుల నివారణకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి సీజన్లో దొరికే ఈ చింత చిగురుని మనం మిస్ చేసుకోకుండా ఏదో ఒక రూపంలో ఆహారంగా తీసుకోవడం మంచిది. ఇప్పుడైతే మనం చింత చిగురు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీనికి కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ మినపప్పుని వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చింత చిగురును కూడా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని నిదానంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్నటువంటి ఎండుమిరపకాయల్ని మొత్తం వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కొద్దిగా వాటర్ని కాచి చల్లార్చి పెట్టుకోవాలి. ఈ వాటర్ వేసుకుంటూ ఈ చింత చిగురు వేసి చూపించిన విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం పోపు పెట్టుకోవాలి. దీనికోసం ముందుగా ఒక చిన్న కడాయి తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చా దంచి వేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఇవి మొత్తం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడికి పోపు పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి చింత చిగురు పచ్చడి రెడీ అవుతుంది. ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.